napoleon hill ఒక 100 ఏళ్ళ నాడు చాలా అద్భుతాలు సాధించే ప్రపంచాన్ని ట్రాన్స్ఫార్మ్ చేసే బుక్స్లు రాశారండి. 25,000 మందిని నుంచి డేటా కలెక్ట్ చేసి సక్సెస్ఫుల్ పీపుల్ నుంచి 25 సంవత్సరాలు కష్టపడి law of success రాశారండి. ఆ తర్వాత ఆ సక్సెస్ తర్వాత వచ్చింది think and grow rich. Almost all 80-90 ఏళ్ళ క్రితం పుస్తకం ఇది. దాంట్లో 13 ఇంపార్టెంట్ రూల్స్ చెప్పాడు. ఎవరైనా సక్సెస్ అవ్వాలంటే, డబ్బున్న వాళ్ళు అవ్వాలంటే, సంపన్నవంతులు కావాలంటే, ఒక జీరో హీరో అవ్వాలంటే కంపల్సరిగా ఈ 13 సూత్రాలు ఇవి. యాక్చువల్గా నేను చాలాసార్లు చెప్పింది ఇవి. నేను మళ్ళా ఒక్కొక్కసారి కొత్త కొత్త వాళ్ళ కోసం నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అంతకంటే లేదు. అది ఎప్పుడైనా సరే నువ్వు సక్సెస్ కావాలి అనుకున్నప్పుడు ఈ సూత్రాల్లో ఏది మిస్ అయినా సరే నువ్వు సక్సెస్ అనేది రాదండి. సక్సెస్ రావాలంటే కంపల్సరిగా చేయవలసిందేంటి? ప్రతిదానికి ప్రిన్సిపల్స్ ఉంటాయి, లాస్ ఉంటాయి, యూనివర్సల్ లాస్ ఉంటాయి. ఆ లాస్ని పాటించినప్పుడు ఏంటంటే 2 హైడ్రోజన్ ఒక ఆక్సిజన్ కలిపితే నీరు ఎలాగో వస్తుందో సక్సెస్ కూడా కొన్ని ప్రిన్సిపల్స్ ఉంటాయి. ఆ ప్రిన్సిపల్స్ పాటించిన వాళ్ళకి సక్సెస్ రేట్ చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. పాటించకుండా రాదంటే వాటి ప్రయత్నంలో ఫెయిల్యూర్స్లు వస్తాయి, సక్సెస్ వస్తాయి, అలా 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 ఎక్స్పీరియన్స్ లెర్నింగ్ ద్వారా వెళ్ళిన వాళ్ళు కూడా ఉంటారండి. బట్ ఇది అలా కాదు. ఆల్రెడీ సక్సెస్ అయిన వాళ్ళు 25 సంవత్సరాల పాటు 25,000 మందిని రీసెర్చ్ చేసి కంక్లూడ్ చేసిన ప్రిన్సిపల్స్ 13 అనమాట. ఒకటనమాట, నువ్వు సక్సెస్ అవ్వాలంటే డిజైర్ అనమాట, కోరిక బలంగా ఉండాలి. నెంబర్ 1 is a desire. కోరిక చాలా బలంగా ఉండాలి. ఎంత స్థాయిలో కోరుకుంటే అంత స్థాయిలో నీ ప్రయత్నం ఉంటుంది. సాధించడానికి పడి చచ్చిపోతున్నాం అంటే చూసారా, అలా అనమాట. అది తపన లాంటిది అనమాట. చాలా స్ట్రాంగ్గా అది ఉన్నప్పుడు తపన తపన కన్వర్టెడ్ అయితే తపస్సు అంటాం. బలమైన కోరిక ఉండాలి. ఏది సాధించాలి, ఐఏఎస్ రావాలని బలమైన కోరిక, డబ్బు సంపాదించాలని బలమైన, ఇల్లు కట్టాలని బలమైన కోరిక, ఇంగ్లీష్ నేర్చుకోవాలని బలమైన కోరిక, భార్య భర్త బాగుండాలని బలమైన కోరిక, బిజినెస్లో సక్సెస్ అని స్టార్టప్ పెట్టాలని, ఒక యాప్ డెవలప్ చేయాలని బలమైన కోరిక. బలమైన కోరిక ఉన్న వాళ్ళు ఆ మనిషి సక్సెస్కి ఇంధనమే కోరిక అనమాట. ఇంధనం, ధనం కూడా ఉంది చూడండి, డబ్బులు కూడా ఉంది. అది ఒక ఫ్యూల్ అనమాట. నువ్వు ముందుకు వెళ్ళాలంటే డిజైర్ అయినా ఫ్యూల్ కావాలి. డిజైర్ అయినా డీజిల్ కాదు, డిజైర్ అయినా ఫ్యూల్ కాదు. నెంబర్ 2 ఫెయిత్ అండి, విశ్వాసం. టన్నులు టన్నులు ఆత్మవిశ్వాసం కావాలి. నేను సాధించగలను, సాధించి తీరగలను, నాకేం తక్కువ. ఆ డిజైర్డ్, నేను పుట్టిందే సాధించడం కోసం, పుట్టిందే గొప్ప అవడం కోసం, I'm strengthy person, I'm healthy person అని భయంకరమైన ఫెయిత్ ఉండాలన్నమాట. ఎంత లెవెల్ ఆత్మవిశ్వాసం ఉందో, ఎంత లెవెల్ నీ మీద నీకు విశ్వాసం ఉందో, గోల్ కొట్టి తీరుతాను అనే పద్ధతి ఉందో, వాళ్ళకి ఈ కోరిక ఏదైతే ఉందో దానికి తగినట్టుగా ఈ ఆత్మవిశ్వాసం, విశ్వాసం, అపారమైన హోపు ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళ ప్రయత్నాలు చాలా గ్రేట్ లెవెల్లో ఉంటాయి. ఆ ప్రయత్నాలు లేకుండా ఊరికనే కోరుకుంటే సరిపోదు కదండి, దానికి తగినట్టు ఇది. నెంబర్ 3 ఏంటంటే auto suggestion. Self hypnotic suggestions అంటే నీకు నువ్వు అనుకునే మాటలు అనమాట. హిప్నాసిస్లోకి వెళ్ళి నేను నిన్ను హిప్నాసిస్లో పంపితే ఎట్రో హిప్నాసిస్ అంటారు. నాకు నేను హిప్నాసిస్లోకి వెళ్ళి నాకు నేను సజెషన్ ఇచ్చుకుంటే సెల్ఫ్ హిప్నాటిజం లేకపోతే ఆటో హిప్నాసిస్ అంటారు. ఆటో సజెషన్ అంటే రోజుకి 60 నుంచి 70 మాటలు నీకు నువ్వు అనుకుంటూ ఉంటావు. 60 to 70 thoughts నీకు వస్తూ ఉంటాయి. ఈ 60 to 70 thoughts నీ గురించి నెగిటివ్ అనుకుంటున్నావా పాజిటివ్గా అనుకుంటున్నావా? నెగిటివ్గా అనుకున్నావు నెట్టాడు మనతో, పాజిటివ్గా అనుకుంటే పై పైకి వెళ్తావు. నీ గురించి నువ్వు పదే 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 ఆటో సజెషన్ ఎలాగ ఇచ్చుకోవాలి? I can, I'm the best, నేను సాధించగలను, నేను గొప్పవాడిని అవుతాను, ఆల్రెడీ నేను గొప్పవాడిని, అందరికంటే నేను తెలివైన, అందరికంటే మేధావిని, అందరికంటే నేను నా కష్టపడే తత్వం నాకుంది, మనీని ఆకర్షించగల తత్వం ఉంది, చదువును ఆకర్షించగల శక్తి నాకుంది అని చెప్పేసి నీకు నువ్వు ఆటో సజెషన్ ఇచ్చుకున్నావంటే నీకు ఆటోమేటిక్గా నువ్వు సక్సెస్ బాట పట్టడానికి సరిపడగా నీకు వచ్చి కూర్చుంటారు అనమాట. 4 స్పెషలైజ్డ్ నాలెడ్జ్ అండి. జనరల్ నాలెడ్జ్, స్పెషలైజ్డ్ నాలెడ్జ్ అంటాం. జనరల్ నాలెడ్జ్ అంటే కొంచెం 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 మాస్టర్ ఆఫ్ నన్ అంటాం, jack of all trades master of none అంటాం. అన్నిట్లో కొంచెం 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 నాలెడ్జ్ ఉంటే అది జనరల్ నాలెడ్జ్ అనమాట. ఎంత జనరల్ నాలెడ్జ్ అయినా సరే ఒక దాంట్లో స్పెసిఫిక్ ఏరియాలో నీకు స్పెషలైజ్డ్ నాలెడ్జ్, నిష్ణాతుడు అవ్వాలన్నమాట. చపాతీలు బాగా చేస్తున్నాడు అనుకోండి, వాడి దగ్గరికి వెళ్తారు. బజ్జీలు ఒకటి బాగా చేస్తాడు, వాడి దగ్గరికి వెళ్తారు. Plumber specialist knowledge, electrician specialist knowledge. ఒక ఏరియా గురించి ఆలోచించండి ఇమీడియట్గా సైకాలజీ అంటే పలానా వ్యక్తి, హిప్నటిజం అంటే పలానా వ్యక్తి, మ్యాజిక్ అంటే పలానా వ్యక్తి, లేదనుకుంటే సాఫ్ట్వేర్ అంటే ఈ కంపెనీ గుర్తొస్తుంది, హెల్త్ కేర్ అంటే ఈ కంపెనీ గుర్తొస్తుంది, ఎథిక్స్ అంటే పలానా కంపెనీ అంటే ఆ ఏరియాలో వాళ్ళు నిష్ణాతులు, స్పెషలైజ్డ్ నాలెడ్జ్. మీరు ఏదో రంగంలో మీకు నచ్చిన రంగంలో దాంట్లో గ్రిప్ సాధించాలన్నమాట, నిష్ణాతులు అయిపోవాలన్నమాట, స్పెషలిస్ట్ అయిపోవాలన్నమాట, ఎఫిషియెంట్ అయిపోవాలన్నమాట. 5 ఇమాజినేషన్ అనమాట. అన్ని నేషన్ కంటే పెద్ద ఇమాజినేషన్. నీకు ఊహాశక్తి బాగుండాలన్నమాట. ఇమాజినేషన్ ఫస్ట్, క్రియేషన్ నెక్స్ట్ అంటాం. ఆర్టిస్ట్ బొమ్మాయిలు అంటే ఊహించుకుంటాడు, అది గీస్తాడు. నవల రచయిత నవల రాయాలంటే ఊహించుకుంటాడు, రాస్తాడు. ఒక బిల్డింగ్ కట్టాలంటే బిల్డింగ్ గురించి ఊహించుకుంటాడు, కడతాడు.
బాహుబలి గురించి రాజమౌళి ఊహించుకున్నాడు, బాహుబలి తయారైంది. Imagination first, creation next. నీ ఊహాశక్తి ఎంత ఎక్కువ ఉంటే అంత ఇన్వెన్షన్స్ వస్తాయి, అంత ఇన్నోవేటివ్గా నువ్వు ముందుకెళ్తావు, అంత లీడ్ చేయగలుగుతావు సమాజంలో. నీ ఊహలే తక్కువ ఉన్నాయి అనుకోండి, నీ డ్రీమ్సే లేవనుకోండి, డ్రీమ్స్ కమ్ ట్రూ అంటావు. నీ కలలే లేకపోతే కంఫర్ట్ జోన్లో ఉండిపోయినట్టు అర్థం. కలల కండాన్ని కూడా భయపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. ధైర్యంగా కానీ dare to dream, care to achieve అంటాం అదనమాట. Next organised planning. ఓడిపోవడానికి కారణం మీ శక్తి సామర్థ్యం లేకపోవడం కాదండి, తెలివితేట లేకపోవడం కాదు, జీనియస్ లేకపోవడం కాదు. ఒక ప్రాపర్ వేలో మీరు యాక్షన్ ప్లాన్ సరిగ్గా లేదని అర్థం. మీ తెలివితేటల కార్యరూపంలో పెట్టాలంటే యాక్షన్ ప్లాన్ చాలా మంచిది, చాలా అవసరం. అది యాక్షన్ ప్లాన్ కరెక్ట్గా లేకపోతే నువ్వు వెనకబడిపోవడానికి కారణం అవుతుంది, ఫెయిల్ అవ్వడానికి కారణం అవుతుంది. ఫెయిల్ అయితే తప్పేం లేదు, మళ్ళీ యాక్షన్ ప్లాన్లో మార్చు. ఆర్గనైజ్డ్ ప్లానింగ్ అంటే అది ప్రణాళికాబద్ధమైన ఒక కార్యాచరణ ప్రణాళికను తయారు చేసుకోవాలి, మాస్టర్ ప్లాన్ అంటాం అదనమాట. తర్వాత ఏంటంటే డెసిషన్ అనమాట. 7 డెసిషన్ తీసుకోవడానికి చాలా చాలామంది ఏం చేస్తుంటారు, ఇండెసిషన్నెస్ ఉంటుంది అనమాట. అబ్బా తీసుకోవాలా, తీసుకుంటే ఏమవుతుందో, అట ఇటో ఇటో ఇటో, ఇండెసిషన్నెస్ అనమాట. సరైన నిర్ణయాలు తీసుకోలేరు. ఒకసారి నిర్ణయం తీసుకుంటే దాన్ని కట్టుబడి ఉండగలిగే శక్తి ఎవరికి ఉంటుందంటే ప్రాపర్ డెసిషన్ మేకర్స్కి ఉంటుంది. అటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నారంటే డెసిషన్ తీసుకునేటప్పుడు రైట్ డెసిషన్ తీసుకోవడానికి ట్రై చేయాలి. బ్రెయిన్ స్టార్మ్ లాగా అనమాట. ఒకసారి డెసిషన్ తీసుకుంటే తగ్గేదే లేదన్న, నెవర్ గివ్ అప్ అనమాట, నెవర్ గివ్ అప్ అనాలన్నమాట. తర్వాత 8 పెర్సిస్టెన్స్ అంటే పట్టరాదు పట్టి విడవరాదు, పట్టి నేను బిగే పట్టవాళ్ళు, పట్టు విడువట కంటే జరజచ్చ మేలరా విశ్వదాభిరామ వింటే వినరా పోతే పోరా అని ఎప్పుడు చెప్తుంటాను. పట్టుకుంటే ఉడుం పట్టులా ఉండాలి, నిరంతరం కూడా క్రమశిక్షణతో పోరాట పటిమ ఉండాలి, అసలు తగ్గేదే లేదు అనగలగాలి. అంచేత క్రమశిక్షణతో కూడిన పట్టుదల ఎవరికైతే ఉందో పెర్సిస్టెన్స్ అలా కంటిన్యూ చేయాలి. నిరంతర ప్రయత్నే ఫలి, కన్సిస్టెన్సీ అప్పుడు వస్తుందన్నమాట. అంతే ఓడిపోయిన వెంటనే వెనకబడిపోవడం కాదు, అది జారినా మళ్ళా ఎక్కుతూనే ఉండాలి, పడిపోయినా లేచి వెళ్తూనే ఉండాలి, మధ్యలో ఆపకూడదు ఎట్టి పరిస్థితులు కూడా. ఆ క్రమశిక్షణ తేడా రాకూడదు, పట్టుదల స్ట్రాంగ్ డిటర్మినేషన్ తోటి ముందుకు వెళ్ళాలి. 9 ఏంటంటే మాస్టర్ మైండ్ అంటాం. నువ్వు ఒక్కడో తెలివైన వాడివే, నీ పక్కాడు కూడా తెలివైన వాడు నమ్మాలి. వాడు నువ్వు కలిస్తే అంటే సత్సాంగత్సం అంటాం. నువ్వు ఎవరితోటి కలిసావో ఆరుగురితోటి కలిపితే ఏడో మేధవు నువ్వు అవుతావు, ఐదుగురితోటి కలిపితే ఆరో మేధవు నువ్వు అవుతావు, ఐదు వెధవులతో కలిపితే ఆరో వెధవు నువ్వు అవుతావు, ఐదుగురు తాగుబోతులతో కలిపితే ఆరో తాగుబోతు నువ్వు అవుతావు.
నీ బంధాలు అనుబంధాలు నువ్వు కలిసే టీం వర్క్లో కానీ పక్కాడు కూడా మేధావి అయితే నువ్వు మేధావి అయితే 1 + 1 2 కాదండి, 1 + 1 11 అవుతుంది అనమాట. The combination of energies are nothing but synergy అంటాం. మాస్టర్ మైండ్ ఎలియన్స్ అంటే అది. 1.5 1.5 1.5 వోల్ట్స్ పక్క పక్కన పెట్టాం అనుకోండి, 6 వోల్ట్స్ అవుతుంది అనమాట. 4 బ్యాటరీలు పెడితే అంత పవర్ అప్ అవుతారు అనమాట. అంచేత ఎవరొకరితోటి టీంలో కానీ, ఎవరొకరితోటి భాగస్వామ్యం కానీ, ఎవరొకరితోటి కలిసి ఆలోచించడం కానీ, ఆరు వాళ్ళ ఆలోచనలు ఒకరికొకరు పెంచుకోవడం పంచుకోవడం కానీ చేస్తే వాళ్ళ సక్సెస్ రేటు చాలా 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 బాగుంటుందన్నమాట. 10, your partner. ఎప్పుడైనా సరే ఒకడు నిన్ను నమ్మాలండి. నీ ఆలోచనలు కానీ, నీ పథకాలను కానీ, నువ్వు వెళ్తున్న మార్గాన్ని కానీ, yes you are doing good, నువ్వు చాలా శక్తివంతమైన రోయ్, నువ్వు చాలా తెలివైనవాడు రో, అటువంటి వాడు పాజిటివ్గా నీకు సపోర్ట్ చేసేవాడు, నిన్ను నమ్మేవాడు, అది భార్య కావచ్చు, భర్త కావచ్చు, అమ్మ కావచ్చు, నాన్న కావచ్చు, ఫ్రెండ్ కావచ్చు, టీచర్ కావచ్చు, గురువు కావచ్చు, పిహెచ్డి సంబంధించిన గైడ్ కావచ్చు, ఎవరైనా సరే నిన్ను నమ్మేవాడు ఒకడు ఉంటే boost is secret of everybody's energy లాగా అది బూస్ట్ అనమాట. అలా కాకుండా నేను ఎప్పుడు క్రిటిసైజ్ చేసేవాళ్ళు, నిన్ను ఎప్పుడు వెనకలాగేవాడు, నీ ఆలోచనల్ని తప్పు పట్టేవాడు, గ్యాస్ ఐటెంలకి నీకు అంత సీన్ లేదు, అంత బుర్ర లేదు, నీకు అంత లేదు, అనవసరంగా బొక్క బోర్ల పడితే వద్దు అనే నెగిటివ్ థింకర్స్ కానీ పార్ట్నర్స్ అయితే నీ సమర్థత అంతా కూడా కుప్పకూలిపోతుందని అసమర్థుడిగా మారిపోతావు. నిన్ను నమ్మే వాళ్ళు ఒకరో ఇద్దరో నీకు ఉన్నప్పుడు వాళ్ళకి నువ్వు షేర్ చేసినప్పుడు వాళ్ళ కళ్ళల్లో గ్లిట్టరింగ్ ఐస్ వచ్చిందంటే ఆ పాజిటివిజం నీ మీద పడిపోయినట్టు అర్థం. 11 ఏంటంటే subconscious mind power. Subconscious mind power ఆటోమేటిక్గా చేసే పని అండి. నువ్వు అనుకునే మాటలన్నీ కూడా సబ్ కాన్షియస్ మైండ్ రికార్డ్ అవుతాయి. రికార్డ్ అయిన అన్నీ కూడా నిన్ను ముందుకెళ్ళేటట్టు చేస్తాయి. Power of sub conscious mind 100కు 90% మంది ఆ 90% పవర్ను వాడుకోవడం లేదు, 10% తోటి గొప్ప వాళ్ళు అయిపోతున్నారు. లోపలికి ఉన్న సబ్ కాన్షియస్ మైండ్ పవర్ ఏంటంటే రోజు నువ్వు అనుకునే మాటలు రికార్డ్ అయ్యి ఆ విత్తనాలే మొక్కలై ఆటోమేటిక్గా ఆ పనులు నిన్ను చేసేటట్టు చేసేదే subconscious mind. Automatic involuntary nervous సిస్టంలోకి పంపేదే sub conscious mind. నేను ఆటోమేటిక్గా చెప్తున్నాను, గుండె ఆటోమేటిక్గా కొట్టుకుంటుంది, ఆటోమేటిక్గా గాలి పీల్చుకుంటుంది. నేను మాట్లాడుతున్నా కూడా గాలి ఆపేయలేదు, నేను మాట్లాడుతున్నా కూడా గుండె కొట్టుకోవడం ఆపేయలేదు. సబ్ కాన్షియస్ మైండ్ పవర్ ఏంటంటే ఒకసారి దానికి గాన ట్రైనింగ్ ఇచ్చేస్తే అది ఆటోమేటిక్గా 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 చేసుకుపోతుంది అనమాట. ఆ ఆటో పైలట్ లెవెల్కి నువ్వు గాన వెళ్ళగలిగితే నీకు తెలియకుండానే ఇది వస్తుంది అనమాట. 12వ ఏంటంటే బ్రెయిన్ అనమాట. నువ్వు దేనికైతే ట్యూన్ చేస్తున్నావో అదే నీ బ్రెయిన్లోకి వెళ్తాయండి. FM 1.1 1.2 ఇలా ట్యూన్ చేస్తావు అనుకోండి, బ్రెయిన్ దాన్నే రిసీవ్ చేసుకుంటుంది.
రిసీవ్ చేసుకుని సబ్కాన్షియస్ మైండ్ పంపుతుంది. రిసీవింగ్ స్టేషన్ సరిగ్గా ఉంది అంటే నువ్వు ఏది వినాలి, ఏది చదవాలి, ఏది చెయ్యాలి అనేది చెప్పే ఈ బ్రెయిన్ యాక్సెప్టెన్స్ ఉన్నప్పుడు, రిసీవర్ ఉన్నప్పుడు ఏది రిసీవ్ చేసుకుందో అదే ట్రాన్స్మిట్ చేస్తుంది. నీ బ్రెయిన్ ఏదైతే రిసీవ్ చేసుకుందో అదే ట్రాన్స్మిట్ చేస్తుంది. సో నీ బ్రెయిన్ని బాగా వాడుకుంటే యూజ్ your head అంటాం, యూజ్ your brain అంటాం, use it or lose it అంటాం. నువ్వు ఎంత బ్రెయిన్ వాడుకుంటే, ఎంత బ్రెయిన్ ద్వారా ఆకర్షిస్తే, చదువు ద్వారా కానీ, ట్రైనింగ్ ద్వారా కానీ, సమాజాన్ని అబ్జర్వ్ చేయడం ద్వారా కానీ తర్వాత చెప్తే అది లోపలికి వెళ్ళిపోతుందండి. వెళ్ళిపోయి అది ట్రాన్స్మిట్ చేస్తుంది, ప్రసారంగా ఉపయోగపడుతుంది. రిసీవర్ కమ్ ట్రాన్స్మిటర్గా బ్రెయిన్ పనిచేస్తుంది అనమాట. అలా పనిచేసినప్పుడు నీకేమవుతుంది, నువ్వు ఏది సేకరించావో అదే నీకు ముందుకు వెళ్ళేటట్టు చేసే ఏకైక సాధనం బ్రెయిన్ అనమాట. నువ్వు మాట్లాడుతున్నావు అంటే బ్రెయినే కారణం, నువ్వు చూస్తున్నావు అంటే బ్రెయినే కారణం, ఇప్పుడు యూట్యూబ్ చూస్తున్నావు అది కూడా బ్రెయినే కారణం, నీ కళ్ళు చూస్తున్నావు అంటే అదే బ్రెయినే కారణం. ఈ బ్రెయిన్ సమర్థవంతంగా వాడుకోవడం మొదలు పెడితే ఏది చూడాలి, ఏది వినాలి, ఏది చదవాలి, ఏది నేర్చుకోవాలి, ఎలా నేర్చుకోవాలి అంతా కూడా బ్రెయిన్ మహిమ అండి. దాన్ని పర్ఫెక్ట్గా వాడుకోవాలన్నమాట. లాస్ట్ 13th అంటే సిక్స్త్ సెన్స్. సిక్స్త్ సెన్స్ అంటే ఏంటి? మనకు 5 ఇంద్రియాలు ఉన్నాయి, పంచేంద్రియాలు, కళ్ళు, ముక్కు, నాలుక, చర్మం, చెవులు, ఈ పంచేంద్రియాలు. ఆరో ఇంద్రియం ఏంటంటే మనసు అనమాట. సడన్గా నిద్రపోతున్నప్పుడు, కారు మీద వెళ్తున్నప్పుడు, బైక్ మీద వెళ్తున్నప్పుడు, బస్ మీద వెళ్తున్నప్పుడు, ట్రైన్ మీద వెళ్తున్నప్పుడు, బాత్రూంలో ఉన్నప్పుడు, పడుకునే ముందు సడన్గా చిన్న చిన్న ఫ్లాషెస్ వస్తాయి మీకు, గొప్ప ఐడియాస్ అనమాట. ఆ ఐడియాస్ వచ్చినప్పుడు ఏంటంటే ఆ ఐడియాని ఇమీడియట్గా పేపర్ మీద రాసుకుని అటువంటి ఐడియాలు అన్నీ రాసుకుంటూ రాసుకుంటూ ఐడియా మేకింగ్ బుక్ అంటాం. కొన్నాళ్ళకి ఒక్కొక్క ఐడియాని డెవలప్ చేసుకుంటే ఫ్యూచర్లో పెద్ద పెద్ద ప్రాజెక్టులకు సంబంధించిన ఐడియాస్ అన్నీ కూడా ఈ ఫ్లాషెస్ ద్వారా వస్తాయన్నమాట. ఫ్లాషెస్ అదే సిక్స్త్ సెన్స్ అనమాట. అది బ్రెయిన్లో ఒక అద్భుతం టక్కున వస్తుంది. రేపు చూద్దాం అంటే రేపటికి అది గుర్తుంటుంది, మర్చిపోతాం. అది వచ్చిన వెంటనే పేపర్ మీద రాసుకుని అటువంటి ఫ్లాషెస్ అన్నిట్లు కూడా డెవలప్ చేసుకుంటూ ఆ రీథింక్ చేసుకుంటూ కూర్చుంటే the all dreams come to true అనమాట. సో ఈ 13 లాను ఉపయోగించండి, మహానుభావులు అయిపోండి. ప్రపంచంలో లక్షలాది మంది కోటీశ్వరులు అవ్వడానికి కారణం law of success and think and grow rich, positive mental attitude with success with positive mental attitude, అది కూడా napoleon hill రాసిన బుక్. ఈ పుస్తకాలు అన్నిటి ద్వారా గొప్ప వాళ్ళు అయ్యారు. అది 100 ఏళ్ళ క్రితం. ఇప్పుడు పుస్తకాలు చాలా వచ్చేసిన, బట్ ఈనాడు సమర్థులుగా ఉన్న వాళ్ళందరూ ఒకనాడు ఈ పుస్తకాలు చదివి గొప్పలు అవి చదవడం కాదండి, ఆ ప్రిన్సిపల్స్ అప్లై చేసి వాడుకున్న వాళ్ళు use it or lose it అంటాం. Use it or lose it అయితే వాడుకున్న వాళ్ళందరూ గొప్ప వాళ్ళు అవుతారు, వాడుకున్న వాళ్ళందరూ సామాన్యులుగా ఉండిపోతారు. మీరు సామాన్యులు కావాలనుకుంటున్నారా, సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలనుకుంటున్నారా, మీ ఇష్టం. సో 13 లాస్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సోషల్ మీడియాలో పెట్టండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా. డాక్టర్ కాంత్ గారు నమస్తే. Success is.